ఎన్నికల నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలన్నారు రాజన్న siricilla జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్. ఈ నెల 13వ తేదీన జరుగు పార్లమెంటు ఎన్నికల సందర్భంగా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రతి ఒక్కరూ ఎన్నికల నిబంధనలు పాటించాలని సూచించారు. ఎన్నికల నిబంధనలను ఉల్లంఘిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. ముస్తాబాద్ ఎస్ఐ శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఎన్నికల సందర్భంగా ఎలాంటి సంఘటనలు జరగకుండా తీసుకోవలసిన జాగ్రత్తలపై ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎస్పీ అఖిల్ మహాజన్ ముఖ్య అతిథిగా హాజరై ఎన్నికలు సజావుగా సాగేందుకు సహకరించాలని కోరారు. శనివారం సాయంత్రం 6 గంటల నుంచి సోమవారం పోలింగ్ ముగిసేంత వరకు 144 సెక్షన్ అమల్లో ఉంటుందన్నారు. పోలింగ్ స్టేషన్ల సమీపంలో ప్రజలెవరూ కూడా గుమికూడదని, ఓటు హక్కు వినియోగించుకున్న వారు అనవసరంగా పోలింగ్ స్టేషన్ల వద్ద తిరుగుతూ కనిపిస్తే కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు. పోలింగ్ కేంద్రాల్లోకి మొబైల్ ఫోన్ అనుమతి లేదని, అభ్యర్థులు 200 మీటర్ల వరకు మాత్రమే వాహనాలు తీసుకుపోవచ్చన్నారు. సోషల్ మీడియా వేదికగా విద్వేషపూరిత రెచ్చగొట్టే సందేశాలు పంపుతూ శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే కేసులు నమోదు చేయడం జరుగుతుందన్నారు.
ఇంక్ లేదు, ఏం చేస్తున్నారు సార్? ఓట్ చేయడానికి వచ్చాను. బయట ఎందుకు ఉన్నారు సార్? నా ఫ్రెండ్స్ లోపల పోయారు, వాళ్ళు వచ్చిన తర్వాత నేను పోతాను. నేను చెప్పేది ఏంటి అంటే, ఎల్లుండి మార్నింగ్ 6-7 ఓ క్లాక్కి స్టార్ట్ అవుతుంది ఓటింగ్. ఈవినింగ్ ఈసారి 6 వరకు ఉంది. మీరు ఏ టైంకి పోవాలి మీ ఇష్టం, ఎవరైనా ఇవ్వాలి మీ ఇష్టం. బట్ దానిలో చేసిన తర్వాత మీరు మీ ఇంటికి పోవాలి. చేసిన ముందు మీరు అనవసరంగా ఇక్కడ బయట తిరగడానికి లేదు. 144 సెక్షన్ ఐడియా ఉందా అందరికీ? సెక్షన్ 144 అమలైంది, ఆల్రెడీ అమలైంది. ఈ రోజు నుండి ఎల్లుండి సాయంత్రం వరకు మీరు బయట 5 గంట ఎక్కువ మంది తిరగడానికి లేదు, పని లేకుండా తిరగడానికి లేదు. తిరిగితే మనం 100% నా ఎస్ఐ, సిఐ, నేను కూడా పర్సనల్గా విజిట్ చేస్తాను. నా బండిలో ఫొటోస్ తీస్తాం మనం. ఆ స్టాంప్ ఫొటోస్ ఉంటుంది, తెలిసిపోతుంది. మనం కేసు నమోదు చేస్తాము, లైట్ తీసుకోము మనం. నాకు ఎలక్షన్ కావాల్సింది ఏంటి అంటే free, fair and peaceful, without any violence, without any హడబడి నాకు కావాల్సింది.